శ్రీరామ్. మాతృదేవో భవ. సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా నిర్వహించే ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాచర్ల గ్రామంలో రాచూరు రాచూరు గ్రామంలో నూట ఇరవైవ ఇంటింటా రామనామ కార్యక్రమంగా శ్రీమతి అండ్ శ్రీ సింహాచలం సుబ్బలక్ష్మి గారి దంపతుల ఇంటి దగ్గర నుంచి ఈ యొక్క ఇంటింటా రామనామ కార్యక్రమాన్ని జ్యోతిని గ్రామంలో ఉన్న భక్తులందరూ కూడా చేస్తూ మరి గ్రామ జ్యోతిగా, దీపోత్సవంగా, గ్రామోత్సవంగా ముందుకు నడుస్తుంది. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ. రామ రామ రామేతి రమే రామే మనోరమే రమే రామే మనోరమే. జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలో శ్రీ జలకనకదుర్గమ్మ తల్లికి, జై జలకనకదుర్గమ్మ తల్లికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా నిర్వహించే ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా మన రాచూరు శ్రీమతి అండ్ శ్రీ బాకూరి సింహాచలం సుబ్బలక్ష్మి గారి ఆధ్వర్యంలో, అలాగే శ్రీమతి అండ్ శ్రీ అనపర్తి సుబ్రహ్మణ్యం గారు పద్మ గారి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క ఇంటింటా రామనామ కార్యక్రమాన్ని గ్రామ ప్రజలందరూ భక్తులందరి యొక్క సహాయకారంతో నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా భక్తులందరికీ కూడా సీతారామాంజనేయ పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని, ఆ జలదుర్గమ్మ తల్లి అందరినీ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అలా జూమ్ చేస్తుంటే సరిపోద్ది. వద్దంట ఆయనకి, ఎక్కడ ఉండమంటున్నాడు ఆయన. యాంకర్స్
జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
గణేష్ బాయ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
ఓం శ్రీరామదూతాయ నమః. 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 ఓం శ్రీరామదూతాయ నమః.
రామ శ్రీరామ కోదండరామ, ఎంతో రుచిరా ఎంతో రుచిరా శ్రీరామ ఓ రామ శ్రీరామ శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా ఓ రామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా.
కదళీ ఖర్జూరాది ఫలముల కన్నను,
కదళి ఖర్జూరాది ఫలముల కన్నను,
పతిత పావన నామమేమి రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. నవరస పరమాన్న నవనీతముల కన్న అధికమౌ నీ నామమేమి రుచిరా. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.
శ్రీరామ
సదాశివుడు నేను సదా భజించెడి సదానంద నీ నామమేమి రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. అరయ భద్రాచల శ్రీరామదాసుని ఏలిన నీ నామమేమి రుచిరా. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచిరా. శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచిరా.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ. మరి ఇంకా ఎన్నో కార్యక్రమాలు మీ ఏరియాలో వారి ద్వారా, సుబ్రహ్మణ్యం గారి ద్వారా రావాలని స్వామిని అందరూ కొలుచుకోవాలని ప్రార్థిస్తూ సీతారామాంజనేయుడు ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని అంటే మన సంస్థ చాలా చిన్నది. అమ్మ ఫోటో తీ బాబు. అమ్మ ఒకసారి తల్లి
బాబా ఒకసారి ఉండు.
ఫోటో తీయండి. వీరికి కూడా సీతారామాంజనేయుడు ఆ జలకనకదుర్గ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ జై గురుదేవ. స్వాతంత్ర ద్వారా నిర్వహించే ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాచూరు గ్రామంలో నూట ఇరవైవ ఇంటింటా రామనామ కార్యక్రమాన్ని నిర్వహించి మరి గ్రామ భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క రామ హనుమానామాలు రెండు చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ సందర్భంగా అందరికీ కూడా సీతారామాంజనేయుడు, ఆ జలకనక దుర్గమ్మ తల్లి సంపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాన్ని భవంతు. స్వస్తి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
నమస్కారం అండి. ఇవాళ రాజమండ్రి నుంచి వచ్చారు. చాలా బాగుంది కార్యక్రమం అంతా, బాగా చెప్పారు. మా ఊరు రాచూరు అండి. రాచూరులో బాగా దుర్గమ్మ గుడి కాడ చెప్పారు. చాలా బాగుందండి.
ఈ కార్యక్రమం బాగానే ఉందండి. ఈ కార్యక్రమం మాత్రం చాలా బాగా చేశారు. జై శ్రీరామ్, జై
ఈ రాసూరులో చెప్పాలని, ఈ రామనామము ఎప్పుడు కూడా మరవకుండా అందరూ హృదయాల్లో నిలబడాలని, ఈ ఇలాంటి గురువు గారులు నిండు నూరేళ్ళు బతకాలని, ఆ స్వామిని, ఆ దుర్గమ్మ తల్లిని సకల ఐశ్వర్యాలు ఇచ్చి, ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి కాపాడి రక్షించమని ప్రార్థిస్తున్నాను.
స్టార్ట్ చేయండి. జై శ్రీరామ్. ప్రోగ్రాం చాలా బాగుందండి. ఇలాంటి ప్రోగ్రాం పిల్లలకి చాలా ఉపయోగపడతాయి. ఇందులో చెప్పిన విషయాలు పిల్లలకి చాలా, ఇదివరకు మాకే తెలియని విషయాలు చాలా తెలుసుకున్నాం. గురువుగారు చాలా బాగా చెప్పారు. ఈ ప్రోగ్రాం ప్రతి ఊర్లో చేయడం చాలా మంచిది.
అన్నీ బాగున్నాయండి.
రామనామం బాగుందండి.
రామనామం బాగుంది.
మీ మాట్లాడే విధానము బాగుంది.
మీ మాట్లాడే విధానం బాగుందండి.
నాకంతా ప్రోగ్రాం నచ్చిందండి.
నాకు నచ్చిందండి. అన్నీ బాగున్నాయండి. చెప్పు.
అదండి, రామనామం మధురమైన నామం.